వివిధ అంశాలపై వరుసగా ఘోర వైఫల్యం చెందుతున్న ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పుకోలేక బీసీ నాయకుడు జోగి రమేష్ ని అక్రమంగా అరెస్ట్ చేసిందని తూర్పుగోదావరి జిల్లా ysrcp అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రిలోని పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మొంథా తుఫాన్ కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట ఘటనల్లో ఘోరంగా విఫలమైన కూటమి ప్రభుత్వం వాటి నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు జోగి రమేష్ ను అరెస్ట్ చేసిందన్నారు. చంద్రబాబుకి దమ్ముంటే నకిలీ మద్యం కేసులో అడ్డంగా దొరికిన టీడీపీ నాయకులు జయచంద్రారెడ్డి, స్పీకర్ అయ్యన్న పాత్రుడు అనుచరుడు రాములను ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కుటీర పరిశ్రమని స్థాపించారు. దాని మూలాలు ఎక్కడున్నాయంటే తంబలపల్లిలో ఉంది. ఈ జనార్దన్ నాయుడు గారు, జయచంద్రారెడ్డి గారు పోటీ చేశారు. పోటీ చేసిన సందర్భంలో ఆఫ్రికాలో నాకు మద్యం సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు ఉన్నాయి అని ఆయన ఎఫిడవిట్లో చెప్పాడు. మరి అప్పుడు ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసే వ్యక్తి మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తంబలపల్లిలోనో లేకపోతే ఇబ్రహీంపట్నంలోనో మద్యం, నకిలీ మద్యం తయారు చేయడానికి మీ అనుమతి లేకపోతే మీ వాళ్ళ అనుమతి, మీ అధికారుల అనుమతి లేకుండా సంవత్సరంన్నర కాలం దీన్ని యథేచ్ఛగా అమ్మారు. దానికి మీరు వారికి ఏం బెనిఫిట్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి మద్యం బాటిల్ మీద ఒక QR code ఉండేది. మీరు ఎందుకు తీసేశారు అది? మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం బాటిల్ మీద ఉండాల్సినటువంటి QR code అంటే ఆ మద్యం ఎక్కడ తయారైంది?